నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదంటూ మంథని ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో తాత్కాలిక ఉద్యోగులు ధర్నాకు దిగారు. పెద్దపల్లి జిల్లా మంథని ప్రభుత్వ సామాజిక మాతా శిశు వైద్యశాలలో కాంట్రాక్టు ప్రాతిపదికన విధులు నిర్వహిస్తున్న శానిటేషన్, సెక్యూరిటీ సిబ్బంది తమ విధులు బహిష్కరించి ప్రభుత్వ సామాజిక వైద్యశాల ప్రాంగణంలో నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం విడుదల చేసిన నూతన జీవో ప్రకారం 15,600 రూపాయలు ఇవ్వాలని, ఏకరూప దుస్తులు అందజేయాలని డిమాండ్ చేశారు. గతంలో నెలకు 5,000 రూపాయల జీతాలు ఇచ్చేవారని, వైద్యశాలలో చేస్తున్న పనికి సమానంగా జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
శానిటరీ సిబ్బందికి గత 5 నెలలుగా జీతాలు ఇవ్వటం లేదు. పిఎఫ్, ఈఎస్ఐ సరిగా ఇవ్వటం లేదు. 5 నెలల వేతనాలు ఇవ్వాలని అనేక మార్లు సంబంధిత అధికారులు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు మంతిని హాస్పిటల్ ముందు కార్మికులతో సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేసి అనంతరం సూపరింటెండెంట్ సార్కు వినతి పత్రం ఇస్తున్నాం. గత 5 నెలలుగా కార్మికులకు వేతనాలు ఇవ్వకుంటే అసలు కార్మికులు ఎలా బతికేదని సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. కార్మికులకు జీవో ప్రకారం 15,000 వేతనం ఇవ్వాలి, కానీ ఇక్కడ కేవలం 5,000 మాత్రమే కార్మికులకు ఇచ్చి కార్మికులను పొట్టలు కొడుతున్నారు.
ఉంటున్నాం. మా పిల్లలకు కూడా ఉద్యోగాలు లేవు. 5 నెలల 10 రోజులు అవుతుంది, ఇంకా 4 రోజులు అయితే మాకు ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవరికి లేదా ఈ లోకల్ లీడర్లల్లా, ఈ లోకల్ అధికారులల్లా, ఆఫీసు అధికారులకు కూడా ఎవరికి మా మీద బాధ్యత లేదు. మేము మధ్యవర్తి లేనిది ఎవరికి పని నడవది. అందరూ అక్కడ పెద్ద చర్చలలో అందరు కూర్చొని మాట్లాడుకుంటారు, కానీ మేము చిన్న పని వాళ్ళం ఎవరికి చెప్పుకోవద్దట, ఎవరిని అడగద్దట. మాకు మధ్యవర్తి అనేటోళ్ళు ఉండద్దట. ఎవరన్నా అడగాలని అంటే మేము అడగలేము, ఎందుకంటే మమ్మల్ని తీసేస్తారు. ఇంతకుముందు తీసేస్తామన్నారు, తీసేస్తే అయ్యో మేము ఏడ చేసుకొని బతుకుతామని మేము రందికోతే ఇట్లనే.